ఇటీవల తీసుకొచ్చిన విత్తన చట్టం ముసాయిదాపై కేంద్ర ప్రభుత్వం ప్రజాభిప్రాయం కోరిందని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ అల్దాస్ జానయ్య అన్నారు. నూతన విత్తన చట్టంలోని అంశాలపై మేధావులు, వ్యవసాయ శాస్త్రవేత్తలతో చర్చించామని, విశ్వవిద్యాలయం తరపున కొన్ని కీలక సూచనలు చేశామని చెప్పారు. ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం అధికారిక వెబ్సైట్లో పెట్టామని, దీనిని రైతులు, వ్యవసాయ అధికారులు పరిశీలించి కేంద్రానికి సూచనలు, సలహాలు పంపాలని సూచించారు.
గత నెల కేంద్ర ప్రభుత్వం ఒక విత్తన చట్టం ముసాయిదాను వ్యవసాయ మంత్రిత్వ శాఖ వెబ్సైట్లో పెట్టి ప్రజాభిప్రాయం కోరడం జరిగింది. సుమారు 48 సెక్షన్లు, 10 చాప్టర్లతో కూడిన ఈ కాంప్రహెన్సివ్ సీడ్ బిల్లు మేము పూర్తిగా విశ్లేషించినప్పుడు మాకు కొంత నిరాశ కలిగింది. ఈ విషయాన్ని మనం రైతాంగానికి, స్వచ్ఛంద సంస్థలు, మేధావులతో పంచుకోవాలి, విత్తన కంపెనీల ప్రతినిధులతో కూడా అని చెప్పేసి వ్యవసాయ విశ్వవిద్యాలయం తరఫున ప్రతి జిల్లాలో రైతు ప్రతినిధులు, వ్యవసాయ అధికారులు చర్చించి విస్తృతంగా ఒక సమావేశం జరిపి మొత్తం ఒక సారాంశాన్ని చేసి ఎలాంటి సవరణలు చేస్తే ఈ ముసాయిదా బిల్లులో రైతు ప్రయోజనాలు కాపాడతారు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల 11 డిసెంబర్ లోపల కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చిండ్రో ఒక ఈమెయిల్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపాల్సిన అవసరం ఉన్నది.